స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు ప్రాణంగా ప్రేమించిన ప్రియురాలు మోసం చేసింది పరువు పోయిందనుకున్నాడో యువకుడు అందుకే ఆత్మహత్య చేసుకుందామని ఫ్యానుకు తాడు కూడా వేసేశాడు కానీ అప్పుడే ఓ అనుమానం కలిగింది తనను తన జీవితాన్ని నాశనం చేసిన వారు నేను చనిపోయాక బాగానే ఉంటారు కదా కాబట్టి వారికి శిక్ష వేయాలి ఒకవేళ నేను ముందు చనిపోతే నా శవాన్ని చూసి నవ్వుకుంటారు అలాంటి నీచ పులవర్ కోసం చావాలనుకున్నాడు వాళ్ళను చంపిన తర్వాతే నాకు మనశ్శాంతి అనుకున్నాడు ఆ యువకుడు ఇక అతను అప్పటి నుంచి చేసిన పనులన్నీ కూడా ఎంతో మిస్టరీగా వెరైటీగా ఉన్నాయి అదేంటో ఈ స్టోరీలో చూద్దాం ఉత్తరప్రదేశ్ లోని లఖీసారాయి ప్రాంతానికి చెందిన ఆశిషు చౌదరి వ్యాపారం చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నాడు అయితే ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా దుర్గాజా అనే యువతి పరిచయం అయింది అందంగా ఉంటుంది మంచి మనస్సు చిన్నగా స్నేహం మొదలు పెట్టాడు ఆమెకు ఆ తర్వాత ఖరీదైన కనక ఇచ్చి ఐ లవ్ యూ చెప్పాడు ఆమె కూడా సరేనంది ఇద్దరూ ఇద్దరు ప్రేమించుకున్నారు శృంగారాన్ని కూడా ఎంజాయ్ చేశారు అయితే దుర్గ తండ్రి ఆశీష్ చౌదరితో తన కూతురు ప్రేమ గురించి తెలుసుకున్నాడు కూతురును వారించాడు ఎలాంటి ప్రేమ దోమాన్ని తిరగద్దని హెచ్చరించాడు కాస్త ధనిక కుటుంబమైన జా ఫ్యామిలీ మరింత రిచ్చలు తెచ్చుకోవాలనుకుంది దుర్గ కోసం భారీ వ్యాపారస్తుడితో సంబంధం కూడా కుదిరిచాడు తండ్రి దీంతో దుర్గ కంగారు పడిపోయి ప్రియుడు ఆశిష్ కు చెప్పింది ఇద్దరు లేచిపోదామనుకున్నారు దుర్గ కూడా సరేనంది వెంటనే కొన్ని బట్టలు సర్దుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి తో కలిసి లేచిపోయింది ఇద్దరు ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు కాకపోతే తమ ఇంట్లోనే దేవుడి ముందు తన ప్రియులు దుర్గకు తాళి కట్టాడు ఆశీష్ కానీ వీరికి పెళ్ళేనట్లు ఎవరికీ తెలియదు మరోవైపు తన కూతురి ఇంటికి రావాలని దుర్గ తండ్రి చేసి మరీ కోరేవాడు కానీ దుర్గ మాత్రం వెళ్లేది కాదు ఆశీస్ తోనే గడపడం మొదలు పెట్టింది అలా అలా ఐదేళ్లు గడిచిపోయాయి ఆమె వయసు కూడా పెరిగింది అయితే వీరిద్దరు కూడా అప్పుడే సంతానం వద్దనుకున్నారు అలా ఏళ్లు గడిచాక దుర్గకు తన మేనత్త కొడుకైన వినయ్ కొన్ని నెలల క్రితం ఓ చోట కనిపి అతని వయసు ఇరవై నాలుగేళ్లు ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నాడు పాట్నాలో సెటిల్ అయ్యాడు బంధువుల వేడుకలో సదర్ వినయ్ తో మాట్లాడింది దుర్గాజా ఎద్దరు ఫోన్ నంబర్లను ఎక్స్చేంజ్ చేసుకున్నారు అయితే అందంగా ఉండే వినయ్ తో అక్రమందం పెట్టుకుంది దుర్గాజా వర్క్ ఫ్రం హోమ్ చేస్తూ ఉండడంతో దుర్గా ఇంటి దగ్గరే ఓ లో గదిని అద్దెకు తీసుకున్నాడు వినయ్ ఇద్దరు కలిసి అక్కడే ఎంజాయ్ చేసేవారు అప్పుడప్పుడు దుర్గ దగ్గరకు వచ్చి వెళ్తూ ఉండేవాడు ఇక తనకంటే అప్పటికే వినయ్ ఏడేళ్లు చిన్న అతడినే పెళ్లి చేసుకోవాలనుకుంది దుర్గాజా అయితే ఆశిష్ ఈ విషయాన్ని పసిగట్టాడు తనకంటే చిన్నవాడైన వినయ్ ని తన ముందు అరే ఒరే అనుకుంటూ మాట్లాడేది అతడిని కూడా ఇంట్లోనే ఉండనిచ్చేది దగ్గరి బంధువు కదా అనుకుని ఆశీష్ వదిలేశాడు కానీ దుర్గ భర్త బయటకు వెళ్లగానే ఆ కుర్రాడితో ఎంజాయ్ చేసేది ఈ విషయాలన్నీ తెలిసి భార్య మీద చేయి చేసుకున్నాడు ఆశీష్ తప్పుడు పనులు చేయొద్దని నేను మిమ్మల్ని గమనిస్తున్నానని చెప్పాడు దీంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది వన్ ఫైన్ డే ఆశీష్ తన బిజినెస్ పని మీద బయటకు వెళ్లగానే ఇంట్లోని డబ్బు బంగారం బట్టలు మొత్తం సర్దేసుకొని ప్రియుడి వినయంతో ఎంత వెళ్లిపోయింది దుర్గ దుర్గ కోసం ఎంత వెతికినా కనిపించలేదు కానీ దుర్గ మాత్రం తన తండ్రికి విషయం చెప్పేసింది తనకు ఎప్పటిదాకా భర్త లాగా ఉన్న అశీష్ ఇష్టం లేదు నేను నా భర్త అశీష్ నుంచి తప్పించుకొని వచ్చానని చెప్పింది మరి ఇప్పుడేం గణకారం చేశావమ్మా అంటే నేను అశిష్ ని కాకుండా నాకంటే చిన్నవాడైనా వినయ్ పెళ్లి చేసుకోబోతున్నాను మీకు ఇష్టమేనా అంది అశీష్ కంటే వినయ్ చాలా బెటర్ అనుకున్నారు కుటుంబ సభ్యులు వయసులో తేడా ఉన్నా కూడా ఇష్టపడితే పెళ్లి చేయాలనుకున్నారు ఎందుకంటే అప్పటికే జరగడానికి చాలా జరిగిపోయింది అంతేకాదు భారీగా కట్నం ఇస్తానని వినయ్ కూడా చెప్పడంతో అతను కూడా సరైనది గంతేశాడు అయితే ఈ విషయాలన్నీ తెలిసి జాయింట్కి వెళ్ళాడు ఆశీష్ మీ కూతురు ఎక్కడా నిలదీయడంతో ఫ్యామిలీ మొత్తం తిట్టారు నువ్వెంత దుర్మార్గుడివో మా కూతురు చెప్పింది ఇంకోసారి మా ఇంటికి ఇంటికి రావద్దని హెచ్చరించారు ఆశీష్ చౌదరి వారితో గొడవ పెట్టుకున్నాడు చిన్న కుర్రాడితో లేచిపోయిందని సిగ్గు లేకుండా చెప్పొచ్చు కదా మీ బతుకులే ఫైర్ అయ్యాడు చుట్టుపక్కల వారు వచ్చి ఆశీష్ మీద చేయి చేసుకున్నారు పోలీసులకు ఫిర్యాదు చేస్తామనడంతో ఇంటికి వచ్చేశాడు మరోవైపు తన తల్లిదండ్రులు కూడా ఆశీష్ను తిట్టారు స్నేహితులకు బంధువులకు దుర్గ చిన్న కుర్రాడితో లేచిపోయిందని తెలిసిపోయింది ఇది ఎంతో అవమానంగా ఫీల్ అయ్యాడు ఆశీష్ ఇక బ్రతకడం దండ కనుకున్నాడు అయినా కూడా దుర్గ మీద ప్రేమను చంపుకోలేకపోయాడు ఎన్నో సార్లు ఫోన్ చేశాడు నువ్వు తిరిగి వస్తే బాగా చూసుకుంటానని బ్రతిమలాడుతూ మెసేజ్లు పెట్టాడు కానీ దుర్గ మాత్రం నీకు నాకు సమ్మ ఇక నాకు మెసేజ్లు చేయొద్దు వేధించొద్దు మనకు అసలు పెళ్లే జరగలేదని తెగేసి చెప్పింది పాట్నాలో ఉంటూ షికార్లకు తిరుగుతూ యూత్ఫుల్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తోంది దుర్గా కానీ పరుగు పోయాక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు ఫ్యాన్ కు ఉరేసుకుందాం అనుకుని అంతా సిద్ధం చేసుకున్నాడు ఇక చావడమే లేటు ఒక్కసారిగా ఎగిరి స్టూల్ ని తందామనుకునే లోపు ఏదో ఐడియా వచ్చింది నేను చనిపోతే పరువు తిరిగి వస్తుందా పెళ్లా లేచిపోతే చచ్చాడని నా శవాన్ని చూసి కూడా నవ్వుతారు అలా కాదు దుర్గను నా మీద పెంచుకున్న జా కుటుంబాన్ని మొత్తాన్ని చంపేయాలి అప్పుడే నాకు ఆత్మ శాంతి అనుకున్నాడు అయితే ఓ ఘోరమైన నరం చేసే ముందు తనలోని ఆధ్యాత్మికతను బయటకు తీశాడు ఆశేష్ ఇదే ఈ స్టోరీకి చాలా వెరైటీ అతను దేశం మొత్తంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలను సందర్శించాడు అలాగే కాశీలో చాలా రోజులు దేవుడి సన్నిధిలోనే సేద తీరాడు శివ పూజలు చేస్తూ ఆశీష్ పూర్తిగా భక్తి భవన్ మునిగిపోయాడు మొత్తం బట్టలు ఇప్పేసి విభూతి రాసుకుని ఫోటోలు కూడా దిగి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేవాడు తన స్నేహితులకు బంధువులకు ఫోన్ చేసి మాట్లాడేవాడు కానీ ఎంత ఆధ్యాత్మికంలో ఉన్నా కూడా హత్య గురించి మాత్రం ఏ మాత్రం వదిలిపెట్టలేదు ఆశీష్ తన యాత్రల గురించి అభిప్రాయాలను చెప్పేవాడు అంతేకాక అందరికీ పుణ్యక్షేత్రాలను దర్శించాలని సలహా కూడా ఇచ్చేవాడు ఇక మొత్తానికి యాత్ర ముగిసింది ఏదో యజ్ఞం చేసి అయిపోయినట్టుగా ఆశీష్ వెంటనే వెళ్లి ఓ నాటితో పాకి కొనుక్కున్నాడు అయితే ఆ పన్నెండు జ్యోతిర్లింగాలకు గుర్తుగా పన్నెండు బుల్లెట్లు కూడా కొన్నాడు దేవుడా నన్ను క్షమించు నేను చేసేది పాపమే కానీ నాకు నేనుగా చనిపోయినా పాపమే కదా ఈ జన్మ నువ్విచ్చింది మీ దగ్గరకే వస్తాను కానీ బ్రతకాలనే లేదు అలాగని నన్ను మోసం చేసిన వారు హాయిగా బ్రతకడం కూడా నేను తట్టుకోలేకపోతున్నాను అందుకే వారి చావుకు నేను శాసనం రాస్తున్నానంటూ డైరీ రాయడం మొదలు పెట్టాడు దుర్గ మొదటి రోజు చూసింది ఎక్కడా అనే దగ్గర నుంచి ప్రేమ పెళ్లి గొడవలో మొత్తం ఎనభై పేజీల చిట్టా రాశాడు చివరకు తన యాత్రతో పాటు హత్యకు వేసిన పథకం కూడా రాసిపెట్టాడు ఆ తర్వాత ప్రతి రోజు జాయింట్ దగ్గరకు బైక్ మీద వెళ్లేవాడు హెల్మెట్ పెట్టుకుని దుర్గ వచ్చిందా రాలేదా అని గమనించేవాడు నవంబర్ ఇరవై తేదీ రెండు వేల ఇరవై మూడున దుర్గ షాపింగ్ చేసి ఇంట్లోకి వెళుతూ కనిపించింది అంతే వెంటనే తుపాకీ లోడ్ చేసుకుని ఇంట్లోకి వేగంగా వెళ్ళిపోయాడు ఇంటి దగ్గరకు వెళ్లి డోర్ ను నట్టాడు అప్పటికే దుర్గా అలా ఎంటర్ ఇవ్వడంతో గడి కూడా పెట్టుకోలేదు చేతిలో తుపాకీ పట్టుకుని అలా వెళ్లిపోయాడు ఇంట్లో ఆశిష్ ను చూసి షాక్ అయిపోయింది దుర్గా అతని మీద అరుస్తుండగానే తుపాకీ తీసి తల మీద కాల్చేశాడు ఆ తర్వాత గ్యాప్ లేకుండా ఇంట్లో ఉన్న మిగతా ఐదుగురిని కూడా ఒక్క బుల్లెట్ తో కాల్చాడు అయితే కొనగుపరితో ఉన్న దుర్గాను మాత్రం మళ్లీ రీలోడ్ చేసి కాల్చాడు ఆశేష్ కాల్పుల చప్పుడు కేకలు విని పక్కింటి వారు చేరుకున్నారు అయినా సరే కూలుగా నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు ఆశేష్ ఇక ఆ రోజు ఉదయం సూర్యోదయాన్ని చాట్ పూజ సందర్భంగా అందరూ ఆలయాల్లో పూజలు చేశారు కానీ సూర్యాస్తమయానికి లేకుండా చేయాలని చంపేశాడు ఆశేష్ ఇక తన ఇంట్లో పోలీసులకు కనిపించేలా డైరీ వదిలేసి పరారయ్యాడు నేటికి కూడా దొరకలేదు ఆశేష్ ఆశేష్ ని పోలీసులు ఇంకా వెతుకుతున్నారు అయితే మొత్తం ఆరుగురిని కలచగా నలుగురు చనిపోగా ఇంకా ఇద్దరు స్థితిలో ఆసుపత్రిలో బ్రతికేందుకు పోరాడుతున్నారు ఆశీష్ చౌదరి సన్యాసం తీసుకుని కాశీలో తిరుగుతుండొచ్చు అని ఉండాలనే పోలీసులు అనుకుంటున్నారు లేదంటే ఆత్మహత్య అయినా చేసుకుని ఉండాలి కానీ చనిపోయే ఆస్కారం లేదని పోలీసులు ప్రత్యేక టీంలు వెతుకుతున్నాయి అలా తన ప్రియురాలిని అతని కుటుంబం మొత్తాన్ని చంపేశాడు ఆశేష్ అందుకోసం పన్నెండు జ్యోతిర్లింగాల్ని సందర్శించుకొని పన్నెండు బుల్లెట్లను కొనుక్కున్నాడు ఇంకా ఆశీష్ దగ్గర ఓ నాటు తుపాకి అలాగే నాలుగు బుల్లెట్లు కూడా మిగిలే ఉన్నాయి ఇది ఆశీష్ కథ మరి ఈ స్టోరీపై మేము ఎప్పుడైనా కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి